తెలంగాణలో ఉత్కంఠ రేపుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపింది. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ ఎన్నిక కోసం ఈ నెల 13న నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు వెల్లడించింది. అదే రోజు నుంచి నామినేషన్లు స్వీకరిస్తామని వివరించింది. ఈ నెల 21న నామినేషన్ల దాఖలుకు గడువు ఇచ్చిన ఈసీ 22న నామినేషన్ల పరిశీలన చేపట్టనున్నట్లు తెలిపింది. ఈ నెల 24 వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చింది. నవంబర్ 11న పోలింగ్ నిర్వహించి 14న లెక్కింపు చేపడతారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఉప ఎన్నికతో పాటే జమ్మూ కాశ్మీర్లో 2, రాజస్థాన్, జార్ఖండ్, పంజాబ్, ఒడిశా, మిజోరాంలలో ఒక్కో నియోజకవర్గాలకు ఉప ఎన్నిక జరగనుంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు చేశామని హైదరాబాద్ ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ తెలిపారు. కోడ్ ఉల్లంఘించే వారిపై పార్టీలకు అతీతంగా కేసులు నమోదు చేస్తామని ఆర్వీ కర్ణన్ హెచ్చరించారు. లైసెన్స్ ఉన్న తుపాకులు పోలీసులకు స్వాధీనం చేయాలని హైదరాబాద్ సిపి సజ్జనార్ స్పష్టం చేశారు.